రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ లెక్చరర్స్ ని రెగ్యులైజేషన్ చేయడం ఓ చారిత్రాత్మక నిర్ణయమని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ ని రెగ్యులైజేషన్ చేయడాన్ని హర్షిస్తూ నెల్లూరు నగరం జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పలువురు కాంట్రాక్ట్ లెక్చరర్స్, దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. కాంట్రాక్ట్ లెక్చరర్స్ జీవితాల్లో వెలుగులు నింపిన భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరేనని తెలిపారు. సీఎం జగన్ తీసుకున్న నిర్ణయంతో కాంట్రాక్ట్ లెక్చరర్స్ గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పారు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తున్నారన్నారు. పాదయాత్రలో ఇచ్చిన హామీని మాట తప్పకుండా నెరవేరుస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్కే దక్కుతుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్ట్ లెక్చరర్స్, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. కాంట్రాక్ట్ వ్యవస్థలో ఎంతో నలిగిపోతున్నటువంటి సుమారుగా పదకొండు వేల మందికి ఒక కొత్త జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో రాష్ట్రం మొత్తం కూడా ఆయన తిరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఆయన గమనించి ఎక్కడికక్కడ వాటన్నిటికీ కూడా ఒక పరిష్కారాన్ని చూపుతానని ఇచ్చిన మాట ప్రకారం ఒక మేనిఫెస్టోని తయారు చేసి ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి పాయింట్ని కూడా ప్రతి ఒక్కదాన్ని కూడా ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఈరోజు గడప గడపకి ప్రోగ్రాంలో మేనిఫెస్టోని ప్రతి గడపకి కూడా ఇచ్చి ఇందులో నేను ఇవి చేయగలిగాను, ఇవి ఇంకా చేస్తానని చెప్పి చెప్పగలిగినటువంటి ఒకే ఒక్క ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు కనిపించరు. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇచ్చిన మేనిఫెస్టోని ప్రతి గడపకి ప్రతి సంవత్సరం కూడా ఇస్తూ వారు ఎంత లబ్ధి పొందారు, మొత్తం మీద ఎన్ని హామీలు నెరవేర్చాను అని చెప్పగలిగినటువంటి ముఖ్యమంత్రిని మనం ఎక్కడా కూడా చూడలేం, చూడబోము కూడా. మరి అందులో భాగంగా కాంట్రాక్ట్ వ్యవస్థలో ఇరవై మూడు సంవత్సరాల నుంచి నలిగిపోతూ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు రెన్యువల్ తెచ్చుకుంటూ పన్నెండు నెలల జీతం కూడా చాలి చా పన్నెండు నెలల జీతం రాదు, చాలి చాలని జీతాలతో వారెంతో నలిగిపోతున్నటువంటి జీవితాలను చూసి మిమ్మల్ని అందరినీ కూడా నేను రెగ్యులర్ చేస్తానని చెప్పినప్పుడు చాలామంది నమ్మలేదు. ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. గతంలో ప్రభుత్వాలు కూడా ఎన్నోసార్లు వీటి మీద కమిటీలు వేశాయి, కానీ ఏ రోజు కూడా కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేయాలన్న ఆలోచన దగ్గర కూడా రాలేదు. కేవలం ప్రతిసారి కూడా వారి మీద ఒక కమిటీలు వేయడం, ఆ కమిటీ రిపోర్ట్ వచ్చేటప్పటికి ప్రభుత్వాలకు సమయం గడిచిపోవడం, మళ్ళా కొత్త ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కమిటీలు వేయడం, ఈ విధంగానే ఈ ఇరవై మూడు సంవత్సరాలు కూడా గడిచిపోయింది. అయితే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు నెలల క్రితం రెండు వేల పద్నాలుగుకి ఐదు సంవత్సరాల ముందు వరకు ఉన్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ ఎంప్లాయీని, టీచర్ని, ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేస్తున్నానని ప్రకటించారు.
ఆ రోజు సుమారుగా పదివేల మంది వరకు కూడా దానికి ఎలిజిబిలిటీకి వస్తారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అయితే ఈ రెండు వేల పద్నాలుగుకి ఐదు సంవత్సరాల ముందని చెప్పినప్పుడు మా కాంట్రాక్ట్ అధ్యాపకుల్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే రెగ్యులర్ అవుతూ ఉన్నారు, మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ రెగ్యులర్ కాలేకపోతున్నారు. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరొకరు చేయలేరు అనే భావంతో వాళ్ళు ఉన్నారు. మరి ఈరోజు మీరు సుమారుగా ఫిఫ్టీ పర్సెంట్ని రెగ్యులర్ చేస్తూ ఉన్నప్పటికీ కూడా మిగిలిన వాళ్ళు వాళ్ళ ఆవేదనని మీరు ఒక్కసారి పరిశీలించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినప్పుడు ఇటీవల కోవిడ్ కోవిడ్లో కానీ అలానే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా నిన్నటి రోజున ఆయన ప్రతి ఒక్క గవర్నమెంట్ కాంట్రాక్ట్ టీచర్, ప్రతి ఒక్క కాంట్రాక్ట్ లెక్చరర్ రెగ్యులర్ అయ్యే విధంగా ఐదు సంవత్సరాల నిబంధనను కూడా తొలగించి రెండు వేల పద్నాలుగు నాటికి ఉన్నటువంటి ప్రతి కాంట్రాక్ట్ ఉద్యోగిని రెగ్యులర్ చేస్తున్నానని నిన్న ప్రకటించిన రోజున ఆ కాంట్రాక్ట్ లెక్చరర్ల ఎంప్లాయీల కళ్ళలో కానీ వాళ్ళ హృదయాలలో కానీ నిన్నటి రోజున నేను ప్రత్యక్షంగా చూశాను. ప్రతి ఒక్కరిలో ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ కనిపించాయి. జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ ఇళ్లలో ఆయన ఫోటో పెట్టుకోవడమే కాదు, ప్రతి గుండెలో కూడా జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారిని ఉంచుకునేలాగా ప్రతి గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అందరి మనసుల్లో కూడా ఇదే భావన కనిపించింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రెగ్యులర్ అవుతూ ఉన్నారు. ఈ ఇంత పెద్ద సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నేను కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు నా మేనిఫెస్టోలో కూడా ఈ పాయింట్ని పెట్టుకున్నప్పటికీ కూడా ఇది జరుగుతుందనే నమ్మకం కొంచెం తక్కువగానే ఉండింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ విషయాన్ని ప్రజెంట్ చేసినప్పుడు ఆయన నిన్నటి రోజున సంపూర్ణంగా ప్రతి ఒక్కరిని కూడా ఈ రెగ్యులర్ చేయడం అన్నది వారి జీవితాల్లో కానీ మేము ఆ వ్యవస్థలో కూడా ఎమ్మెల్సీగా నేను ఉంటున్నందుకు తప్పకుండా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి అందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఇంకా రెండో పాయింట్కి వచ్చేటప్పటికి చాలామందిలో ఒక పాయింట్ ఉంది, చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేస్తారు, చెప్పిందే చేస్తారు అనని చాలామంది అంటూ ఉంటారు. నేను ఒక రెండు మూడు ఎగ్జాంపుల్స్ని నేను మీ దృష్టికి తీసుకొని వస్తున్నాను. మీ అందరికీ తెలిసి ఉంటుంది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం డిఎస్సి పెట్టి ఆ రోజు క్వాలిఫై అయిన వాళ్ళకి సుమారుగా ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇవ్వలేదు. అప్పటి నుంచి వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి ముఖ్యమంత్రి దగ్గరికి, ప్రతి ప్రభుత్వంలో కూడా వాళ్ళు ఆ ఆరు వేల మంది ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, నేను చేస్తానని. అందులో సుమారుగా నాలుగు వేల మందికి తొంభై ఎనిమిది డిఎస్సి వాళ్ళు అంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత నాలుగు వేల మందికి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చారు. ఆల్మోస్ట్ వారందరూ కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళే. ఈ మధ్యకాలంలో ఆరు ప్రభుత్వాలు దాటిపోయినాయి. ఆరు ఎనిమిది మంది ముఖ్యమంత్రులను చూశారు వాళ్ళు. వీరందరి దగ్గరికి కూడా తిరిగారు. ఏ ఒక్కరూ చేయనటువంటి న్యాయం, సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది కూడా. పథకాలు అలానే సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చినప్పుడు ఆ రోజు అందరూ కూడా ఎందుకు దీనివల్ల అంత ఉపయోగమా అని అనుకున్నారు. కానీ ఈరోజు సచివాలయ వ్యవస్థ వల్ల ప్రతి పేదవాడు ఇంటి దగ్గర కూర్చొని వారికి కావాల్సినటువంటి ఏది కావాల్సినా కూడా చేయించుకోగలుగుతా ఉన్నాడు. తప్పకుండా ఇది ఎంత గొప్ప నిర్ణయం. అలానే పదమూడు జిల్లాలు ఉన్నటువంటి మన రాష్ట్రాన్ని ఇరవై ఆరు జిల్లాలకి మార్చి ప్రతి ఒక్కరూ కూడా ఆ జిల్లా సైజు తగ్గిన దానివల్ల కలెక్టర్లు కానీ ఎస్పీలకు కానీ ఈజీ యాక్సెస్ అన్నది ఏర్పడింది. ఇక నేను చివరిగా ఇంకొక పాయింట్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కక్షపూరితంగా చేస్తూ ఉన్నారంటున్నారు. నేను చెప్తున్నాను, ఈ పదము వినడానికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. చాలామంది నాయకులు బాధపడుతూ ఉన్నారు, మా చేతుల్లో ఏం లేదు, మేము ఎలాంటి సహాయం చేయలేకపోతా ఉన్నాము. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి సహాయం చే చేయగలుగుతా ఉన్నారు. ఈ జగనన్న సురక్ష కానీ జగనన్నకు చెబుదాం అనే కాన్సెప్ట్స్ ద్వారా ఎవ్వరు ఎలిజిబిలిటీ ఉండే ప్రతి ఒక్కరు, ఈరోజు ఒక ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు నేను ఫలానా పార్టీ అని కానీ లేదా ఫలానా కులం లేదా ఫలానా మతం ఏ రూపంగానైనా నాకు ఈ కారణం వల్ల నాకు ఈ పథకం రాలేదు అని ఈ రాష్ట్రంలో చెప్పగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అది మనం గమనించుకోవాలి. సో ఇంతటి మార్పుని, ఇంతటి ట్రాన్స్పరెన్సీని తీసుకొచ్చినటువంటి ఘనత డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈరోజు డెఫినెట్ నాయకులుగా బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరు వాళ్ళే వాళ్ళే చేసుకుంటుంటే మనం ఎందుకననే భావన నాయకుల్లో ఉంది. కానీ ప్రజల్లో మాత్రం అర్హులైన ఏ ఒక్కరు కూడా నష్టపోవట్లేదనే అభిప్రాయం ప్రతి కామన్ మ్యాన్లో ఉంది. ఇలాంటప్పుడు ట్రాన్స్పరెన్సీ లేదని కానీ, నిష్పాక్షికంగా లేదు ప్రభుత్వం అని కానీ ఏ ఒక్కరు కూడా మాట్లాడలేరు. సో ఇలాంటి ప్రభుత్వాన్ని మరలా కూడా మరలా ఇంకొకసారి రావాలని ప్రజలు కోరుకోవడంలో కూడా తప్పు లేదు అనని నేను భావిస్తూ ఉన్నాను. ప్రధానంగా ఇక మిగిలిన సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు తెలిసినవే కాబట్టి నేను ఒక విద్యా వ్యవస్థ నుంచి టీచర్స్కి సంబంధించిన ఎమ్మెల్సీగా నేను ఎలక్ట్ కావడం, ఇన్ని మార్పుల్ని ప్రభుత్వ విద్యా వ్యవస్థలో చూడడం, వీటన్నిటి కూడా సంతోషపడుతూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కాంట్రాక్ట్ లెక్చరర్స్ గురించి చాలాసార్లు తిరగడం కానీ వారి కోసం ప్రయత్నించడం కానీ జరిగింది. ఇంత పెద్ద కార్యక్రమం విజయ విజయవంతంగా ఈరోజు వారందరి జీవితాల్లో సంతోషాన్ని చూడ చూడడం నేను నా నా జీవితంలో కూడా మర్చిపోలేనటువంటి సందర్భాలలో ఇది కూడా ఒకటి. ఆప్ ద్వారా సారీ ఆప్కాస్ ద్వారా గతంలో వీరందరికీ కూడా ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా జీతాలు ఇస్తూ ఉన్నారు.
ఉందండి. గతంలో వీరందరికీ ఒక ప్రైవేట్ ఏజెన్సీ ద్వారా జీతాలు ఇస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆప్కాస్ అనే గవర్నమెంట్ ఏజెన్సీని ఒకటి తయారు చేసి గవర్నమెంట్ ద్వారా వారందరికీ కూడా జీతాలు ఇస్తూ ఉన్నారు. మొదట వాళ్ళలో ఒక నమ్మకాన్ని కలిగించారు, ప్రైవేట్ ఏజెన్సీ ఎవరో ఒకరు ఇస్తున్నారు అనేది లేకుండా. అయితే ఇప్పుడు ఈ ఆప్కాస్లో ఉన్నటువంటి ఆప్కాస్ ద్వారా జీతాలు తీసుకుంటున్నటువంటి ఈ ఎంప్లాయీస్ అందరూ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అంటారు వీళ్ళందరినీ. వీరందరూ కూడా వారి కూడా అంటే కనీసం కాంట్రాక్ట్కి రావాలన్నది వాళ్ళ ఆలోచన. వాళ్ళేమి ఇప్పుడు రెగ్యులర్ కావాలని కూడా లేదు. మమ్మల్ని కాంట్రాక్ట్ బేసిస్ కింద ప్రమోట్ చేసి కొంత జీతాలు రెగ్యులర్గా మాకు జీతాలు వచ్చేటట్టుగా కానీ ఒక ఉద్యోగ భద్రత కల్పించండి అనే పాయింట్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ రిజర్వేషన్ని ఫాలో కాలేదు అని అనేది ఒక ఒక ఇబ్బంది అయితే అక్కడ కనపడుతూ ఉంది. అంటే వాళ్ళ రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు రిజర్వేషన్ ఫాలో కాలేదు అని దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల కాలంలోనే దీన్నంతా కూడా స్ట్రీమ్ లైన్లోకి తీసుకురావాలి, ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా వారందరినీ బ్యాక్డోర్లో తీసుకుని వారందరినీ రెగ్యులర్ చేసేశారు అని అపవాదు వస్తే ఒక కామన్ మ్యాన్ బాధపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక నోటిఫికేషన్ ఇచ్చి ఇప్పుడు పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక వెయిటేజ్ మార్క్స్ ఇచ్చి వారందరినీ కూడా రిజర్వేషన్ ప్రకారం సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత వారికి కాంట్రాక్ట్ బేసిస్ కింద మినిమం టైం స్కేల్ కానీ ఏదో ఒకటి ఇవ్వడం, ఆ తర్వాత కాలంలో వాళ్ళని రెగ్యులర్ చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న ఆలోచనతో ఇప్పుడు ప్రభుత్వం కూడా వారి గురించి ఆలోచిస్తూ ఉంది. తప్పకుండా వారికి ఒక మంచి కొంత బెటర్గా ఉండే అవకాశం అయితే సమీప అన్న ఎప్పుడు కూడా ఒక నోటిఫికేషన్ ఇచ్చి రిజర్వేషన్ ద్వారా కనుక వాళ్ళని తీసుకోగలిగితే వాళ్ళకు ఒక హక్కు అనేది ఏర్పడుతుంది. గత ప్రభుత్వాలు కొన్ని అలా చేయలేదు, వాళ్ళని బ్యాక్డోర్ ఎంట్రీస్ ఇచ్చారు, ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు తీసుకోవడం కానీ అలా జరిగినాయి. సో అలా జరిగినప్పుడు వారికి ఒక భద్రత కల్పించాలంటే, ఉద్యోగ భద్రత కల్పించాలంటే కొన్ని సమస్యలు ఉన్నాయి. అందుకనే ఇప్పుడు ఒక నోటిఫికేషన్ ఇచ్చి వారందరినీ కూడా సిస్టమేటిక్గా యాజ్ పర్ రిజర్వేషన్స్ వాళ్ళని తీసుకోవడానికి ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. అయితే ఇప్పుడున్నటువంటి వాళ్ళందరూ కూడా నష్టపోతారన్న కారణంగా వారందరికీ కూడా వెయిటేజ్ ఇస్తున్నారు. ఒక్కొక్క సంవత్సరానికి ఇన్ని మార్కులు అని చెప్పి అదనంగా కలుపుతా ఉన్నారు. తద్వారా వీరందరికీ కూడా అవకాశాలు ఏర్పడతాయి. కాకపోతే రిజర్వేషన్ ఫాలో కాకుండా రిజర్వేషన్ కావాల్సిన వాళ్ళు కనుక అర్హులైన వాళ్ళు లేకపోతే అదనంగా వాళ్ళు వచ్చేదానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలాంటి మార్పుని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చేయబోతా ఉన్నారు.
సార్, దాన్ని ఏదైనా మీరు ఏమైనా ఎక్సర్సైజ్ చేస్తారా మీరు ఒక ఎమ్మెల్సీగా?
నాకు ఈ టీచర్స్ లెక్చరర్స్ గురించి మాత్రమే ఈ డేటా ఉంది నా దగ్గర అవుట్సోర్సింగ్స్కి సంబంధించి. మిగతా డిపార్ట్మెంట్స్ గురించి అయితే నాకు ఆ డేటా లేదు. కానీ వీరందరినీ కూడా వీరికి ఏదో ఒక మంచి మార్గం చూపించాలన్న ఆలోచనతో మాత్రం నేను.
అయితే మాలో ఒక కొరత, మేము ఇన్ని రోజులుగా చాలామంది సుమారు మూడు వేల ఆరు వందల పదిహేడు మంది ఉంటే రెండు వేల మంది మాత్రమే అయ్యాము. మిగతా వారి పరిస్థితి ఏందని చెప్పి మేము కొద్దిగా ఆలోచనలో పడే సందర్భంలో మాకు ముఖ్యమంత్రి గారు ఆ రోజే గట్టి హామీ ఇవ్వడం జరిగింది. అందరినీ చేస్తాము, అందులో న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయి, వాటన్నిటినీ చూసుకొని చేస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ విషయాన్ని మా గౌరవ ఎమ్మెల్సీలు గారు ఎమ్మెల్సీ గారు అయినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ ద్వారా అనేక సార్లు చెప్పడం జరిగింది. సారు ఈ విషయాన్ని ప్రభుత్వ పెద్దల వరకు తీసుకోపోయి మాకు ఈ అందరికీ రెగ్యులరైజేషన్ జరిగే ఈ దాంట్లో సార్ యొక్క పాత్ర చాలా పోషించడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఎమ్మెల్సీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో అన్ మా కుటుంబాలలో సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఎప్పుడు కూడా గత ఇరవై మూడు సంవత్సరాలుగా బానిస బతుకును బతుకుతూ మేము ఎన్నో ఇబ్బందులు పడుతూ చాలా కష్ట నష్టాలను ఎదుర్కొంటూ వచ్చాం సార్. ఈరోజు మాకు ఈ ప్రకటనతో మా కుటుంబాల్లో ఆనందాన్ని నింపుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకాలు, మన ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి పాలాభిషేకాలు ఈరోజు ఉదయం నుంచే మేము ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే నెల్లూరులో మనం నిన్న పాలాభిషేకం కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాము. ఈ సందర్భంగా మేము మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు, మా కుటుంబాలు పాదాభివందనం చేస్తూ మీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం సార్. ముఖ్య ఈ ఈ సందర్భంగా మాకు సహకరించినటువంటి ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం సార్.
రాష్ట్ర వ్యాప్తంగా.